ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏ విధంగా మహిళల్ని, రైతుల్ని, విద్యార్థుల్ని మూకుమ్మడిగా అందరినీ కూడా నిట్ట నిలువునా మోసం చేస్తున్నారో మీరు అందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు చూస్తే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలలు అవుతుంది. ఈ పదహైదు నెలల్లో రైతుల జీవితాలకి నరకం చూపిస్తున్నారు. ఈరోజు రైతులకి వాళ్ళు చెప్పిన రైతు భరోసా సంవత్సరానికి ఇరవై వేలు అన్నారు. రెండు సంవత్సరాలు అవుతుంది. ఐదు వేలు వేసి చేతులు దులుపుకున్నారు. ముప్పై ఐదు వేలు ఎక్కడ అంటే పట్టించుకునే నాదుడు లేడు. అలాగే మీరు చూస్తే రైతు భరోసా కేంద్రాల ద్వారా, సహకార సంఘాల ద్వారా రైతులకు ఎంత అవసరమైతే అంత ఎరువులు, యూరియా, విత్తనాలు, పురుగుల మందులు, యంత్రాలు అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సరఫరా చేసేవారు. కానీ ఈరోజు కనీసం రైతులు తాము పెట్టుకున్న పంటకి కాపాడుకోవడం కోసం యూరియాని అడగటానికి వెళ్తే యూరియా లేదు. మరి కేంద్రం ఇచ్చిన లక్షల టన్నులు యూరియా ఏమైంది రైతులకు ఇవ్వకుండా అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, వ్యాపారస్తులు కుమ్మక్కై దాన్ని బ్లాక్ మార్కెట్లో అమ్మేసి ఈరోజు ఏ విధంగా రైతుల జీవితాలతో చెలగాటమాడుతున్నారో మీ అందరూ కూడా గమనిస్తున్నారు. ముఖ్యంగా నా నియోజకవర్గం నగిరి గురించి నేను చెప్తాను. స్టేట్ అంతా ఎలా జరుగుతుందో మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజు నగిరి నియోజకవర్గంలో నిన్నటి వరకు రైతులకు కావాల్సిన యూరియా ఇవ్వకుండా దాన్ని బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటే రైతులు విధిలేని పరిస్థితిలో తమిళనాడుకు వెళ్ళి కనకమ్మ సత్రంలో, పు- అలాగే పల్లిపట్టులో, తిరుత్తనిలో, ఎన్ఎన్ కండ్రిగలో, ప్రొద్దుటూరులో ఈరోజు వెళ్ళి ఎక్కువ డబ్బుకి మరి ఈరోజు కొనుక్కొని ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మళ్ళీ కూడా దాని మీద భారీగా వేస్తే ఈరోజు రైతన్నలు వెన్నెముక విరిగిపోయే విధంగా, అంటే ఈ వెన్నుపోటు రాజకీయాలు చేసే చంద్రబాబు నాయుడు ఆఖరికి మామతో పాటు రైతులు కూడా ఎలా వెన్నుపోటు పొడిచారో ఒకసారి చూసుకోండి. ఎందుకంటే ఆయన వ్యవసాయం దండగాని తన మనసులోని మాట బుక్ రాసిన గొప్ప మేధావి. అలాంటి వాడిని నమ్మినందుకు ఈరోజు రైతన్నల జీవితాలు సర్వనాశనం చేశారనేది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే యూరియా ఒకటే కాదు, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాక ఈరోజు రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా లేదు, పంటల బీమా లేదు, అలాగే ఈ క్రాప్ లేదు, అలాగే రైతులకి పండించిన పంటకి గిట్టుబాటు ధర లేదు, మిర్చికి లేదు, పొగాకు లేదు, ఉల్లికి లేదు, చీనీకి లేదు, మామిడికి లేదు, వరికి లేదు. మరి ఎందుకు ఈ ప్రభుత్వం? దేనికి వీళ్ళకి పదవులు? చేతగానితనం ఉన్న వీళ్ళకి ప్రభుత్వం నడిపించడం చేతకాకపోతే దిగిపోవచ్చు కదా. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు ఎలా రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు, రైతులకి వాళ్ళ గ్రామాల్లోనే అన్ని ఎలా అందించి వాళ్ళకి అన్ని రకాలుగా అండగా నిలబడ్డారు. మీరెందుకు ఈరోజు ఇంత సీనియారిటీ ఉందంటారు? నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన మీకు ఎందుకు రైతుల్ని కాపాడుకోలేకపోతున్నారు, రైతు సమస్యలు ఎందుకు తీర్చలేకపోతున్నారు అని అడుగుతున్నా. అంటే చిత్తశుద్ధి లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడుకి, లోకే పవన్ కళ్యాణ్కి, లోకేష్కి, ఈరోజు రాష్ట్రంలో వాళ్ళ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు, నాయకులకి ఇసుక దోచుకోవడం, మద్యం దోచుకోవడం, అలాగే భూములు దోచుకోవడం, ట్రాన్స్ఫర్లలో దోచుకోవడం ఎలా అలవాటైందో ఈ రైతుల నోట్లో మట్టి కొట్టి యూరియాని కూడా బ్లాక్ మార్కెట్కి అమ్మేసి దోచుకోవడం చూస్తుంటే వీళ్ళు ఎంత కక్కుర్తిగాళ్ళో ఈరోజు మనకు అర్థమవుతుంది. సో ఇలాంటి నాయకుల్ని, వ్యాపారస్తుల్ని, బ్లాక్ మార్కెట్ని నియంత్రించాల్సిన బాధ్యత ఉన్న చంద్రబాబు నాయుడు నియంత్రించకపోగా ఎక్కడా కొరత లేదు, సఫిషియెంట్గా అంతా ఉంది అన్నాడు. మరి అంతా సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఎందుకు గ్రామాల్లో రైతులకి యూరియా దొరకట్లేదు? ఎందుకు గ్రామాల్లో రైతులకి ఎరువులు దొరకట్లేదు? నేను ప్రశ్నిస్తున్నాను, ఆన్సర్ చెప్పండి. ఈరోజు మీరు అంటున్నారు కదా అన్ని సక్రమంగా ఉంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు డేట్ అనౌన్స్ చేశాక ఎందుకు నిన్న మీటింగ్ పెట్టుకున్నారు? ఎందుకు సెంట్రల్ మినిస్టర్ నడ్డాకు ఫోన్ చేసి మాకు యూరియా కావాలి పంపించండి అని ఎందుకు అడిగారు? టైం పాస్కి అడిగారా? అంటే కొరత ఉందని మీకు తెలిసి సైలెంట్గా ఉంటారు మీ ఛానళ్ళన్నీ. వైఎస్ఆర్సీపీ మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టొచ్చు, వాళ్ళ మీద దుమ్మెత్తి పోయొచ్చు అనుకున్నారు. కానీ రైతులు కూడా రోడ్డెక్కి ఈరోజు అన్ని రకాలు ఉల్లి రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, పొగాకు రైతులు కానీ, మామిడి రైతులు మీ మీద ఎంత నిరసన వ్యక్తం చేస్తున్నారో మీరు గమనించారు. దానికి అండగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నిలబడగానే మీరు దిగొచ్చి ఈరోజు కేంద్రంతో మాట్లాడుతున్నారే. మరి ఈరోజు అక్కడ మాదే ప్రభుత్వం, ఇక్కడ మాదే డబుల్ ఇంజిన్ ప్రభుత్వం అన్నారే. మేము లేకపోతే మోడీ లేడు, మా మీద ఆధారపడి ఉన్నాడు అన్నారు కదా. మరి ఎందుకు మన రాష్ట్రానికి కావాల్సిన ఏ బెనిఫిట్స్ మీరు తేలేకపోతున్నారు? ఈరోజు యూరియాని కూడా మరి రైతులకు కావాల్సినంత ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఈరోజు ఫోన్లో మాట్లాడటం కాదు, అక్కడే మన కేంద్ర మంత్రులు ఉన్నారు కదా, గతంలో చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రి అన్న కొడుకే ఉన్నాడు, రామ్మోహన్ నాయుడు. ఊరికే మాట్లాడతాడు ప్రెస్ మీట్ల ముందు కూర్చొని. మరి అధికారం వచ్చినప్పుడు ఎందుకు చేయట్లేదు రాష్ట్ర ప్రజల కోసం? సో ఇప్పటికైనా మీ డ్రామాలు ఆపండి. మీ డ్రామాలు ఆపి రైతులకు కావాల్సిన యూరియాని, ఎరువుల్ని వెంటనే అందుబాటులో తీసుకొచ్చి అందరికీ అందజేయండి. ఆల్మోస్ట్ ఈ రోజుతో అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు తెచ్చాము అని చెప్పి ఆర్డీఓతోనో పోలీసులతో చెప్పించి మమ్మల్ని సప్రెస్ చేయాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళు రైతులు అందరు ఫేసులు చూసుకోండి. వాళ్ళకి ఎంత భూమి ఉంది, వాళ్ళు పంటలు వేస్తారా లేదా, వాళ్ళకి ఎరువులు కావాలా, విత్తనాలు కావాలా, యూరియా కావాలా, మీరు గమనించండి. కాబట్టి రై- వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంటే ఏదో ఒక నింద వేద్దాం, ఏదో ఒక ఫేక్ కేసు పెడదామంటే ఎవ్వడు భయపడే పరిస్థితి లేదు. మేమందరం కూడా పోరాటాల పార్టీలో ఉన్నాం. దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తున్నాం. మేము ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలకు ఏం చేస్తామని చెప్పామో అధికారంలోకి వచ్చాక అవన్నీ కూడా చేశాం, అన్ని వర్గాల వారికి, విద్యార్థులకి, మహిళలకి, రైతులకి. ఈరోజు అపోజిషన్లో ప్రజలు కష్టపడితే సహించాం, వాళ్ళ కోసం ఎంత దూరమైనా పోరాడతాం, ఎన్ని కేసులు పెట్టినా కూడా పోరాడతాం. సో అది ముందు మీరు తెలుసుకొని సమస్యని పరిష్కరించే దిశగా మీరు ఆలోచించండి, సమస్యని వెంటనే పరిష్కరించండి. లేదంటే రైతులకు అండగా మేము ఎప్పుడూ పోరాడుతూనే ఉంటాం.
HIT TV APP ఇందులో short news live news entertainment shows movies digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app
Hit TV app
please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.